Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మన mega power star Ram Charan గారి బర్త్డేకి అయితే చాలామంది నటులైతే విషెస్ చేశారు. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచనే కాదు, ఇంకా మిగతా రాష్ట్రాల నుండి కూడా చాలామంది అయితే విషెస్ చేయడం జరిగింది. కానీ ఈ క్రమంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు మాత్రం ఎక్కడ మాత్రం మనకు విషెస్ చేసినట్లు కనిపించలేదు. మరి ఇంకా ఇప్పటికీ allu వర్సెస్ mega ఫ్యామిలీ విభేదాలు నడుస్తున్నాయా ఏంటి? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే Prashanth.
Sir, Allu versus mega family అని చెప్పేసి మనకు అప్పుడు ఎలక్షన్ సీజన్లో చాలా చూసాము. ఇంకా అవి కొనసాగుతున్నాయా? ఎందుకంటే మన రామ్ చరణ్ గారి బర్త్డేకి చాలామంది నటులు విష్ చేయడం జరిగింది, ఇంకా అభిమానులు విష్ చేయడం జరిగింది. కానీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు మాత్రం ఎక్కడ కూడా విషెస్ చేసినట్లు మనకి సోషల్ మీడియా ద్వారా ఎక్కడ కూడా తెలియలేదు. అసలు ఏం జరిగింది?
మార్చి 27 రామ్ చరణ్ బర్త్డే. ఈ సందర్భంగా ఆయన లేటెస్ట్ ఫిలిం, ఈ మధ్య ప్రారంభమైనటువంటి పెద్ది సినిమా, దానికి సంబంధించినటువంటి ఆ టైటిల్ పోస్టర్ని రిలీజ్ చేశారు.
అవును.
అంటే దాంతోపాటు అంటే logo, title logo plus first look, Ram Charan first look. So అందులో తను ఒక ఫెరోషియస్ లుక్లో కనిపిస్తూ ఉన్నాడు. అంటే మనం రంగస్థలంలో ఆయన కొంచెం గుబురు గడ్డంతో చూసాం కదా, సేమ్ అట్లాగే అదే తరహాలో కనిపిస్తూ ఉంది అతని ఆహార్యం, అంటే రూపము కనిపిస్తూ ఉంది. కాకపోతే అదనంగా ముక్కుకి ఒక రింగు కనిపిస్తూ ఉంది.
అవును.
అట్లాగే నోట్లో బీడి పీలుస్తున్నట్టుగా అదొక కొంచెం, అంటే దానికి దీనికి రంగస్థల రూపానికి దీనికి తేడా ఏంటంటే ఇదే అని చెప్పాలి. ఆ గడ్డము అది చూస్తే మనకి రంగస్థలమే గుర్తుకొస్తుంది. సో అయినప్పటికీ కూడా ఒక రూరల్ బ్యాక్డ్రాప్, సేమ్ రంగస్థలం లాగే ఇది కూడా ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో, అది కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక విలేజ్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే ఈ సినిమాకు సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ కూడా పూర్తయింది. ఢిల్లీలో ఉన్నటువంటి జుమా మసీద్ దగ్గర సెకండ్ షెడ్యూల్ని ప్లాన్ చేస్తున్నారని మనకు సమాచారం.
సో అంటే ఆ పోస్టర్ చూసినట్లయితే కనుక ఏదైతే మనకి సలార్ ప్రింట్ ఉంటుందో అండ్ కేజీఎఫ్ ప్రింట్ ఉంటుందో, సో ఆ బ్లాక్ అండ్ వైట్ ప్రింట్ లాగానే మనకు అనిపించింది. అంటే మూవీ కూడా అదే విధంగా వెళ్తుందంటారా?
దానికి దీనికి సంబంధం లేదు. టోను అలా ఈ మధ్యకాలం ఏంటంటే డిజైన్ చేసేవాళ్ళు పోస్టర్స్ని అలా డిజైన్ చేస్తూ ఉన్నారు, కొంచెం డార్క్ బ్యాక్డ్రాప్ తోటి.
అవును.
సో అందు గురించి అంటే ఆ డార్క్ బ్యాక్డ్రాప్ కనుక ఇస్తే దాని లుక్ జనాల్లోకి వేరే వెళుతుంది అని చెప్పేసి ఇప్పుడు అది స్టైల్ అని చెప్పాలి, ఆ రకమైనటువంటి డార్క్ షేడ్ ఇవ్వటం అనేది.
ఓకే.
సో అట్లా చూశారు, మంచి స్పందన వచ్చింది. కాకపోతే పెద్ది అనే టైటిల్ మీదే కొంతమంది ఎందుకు అలాంటి టైటిల్ పెట్టారు ఏంటి అని చెప్పేసి ఎప్పటి నుంచో వినిపిస్తున్నా అఫీషియల్గా నిన్న కన్ఫర్మ్ చేశారు కదా. సో దాని మీద భిన్నమైనటువంటి స్పందనలు వస్తూ ఉన్నాయి. కొంతమంది అంటే ఆ ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పెద్ది అంటే అది వాళ్ళకి బాగా తెలిసిన పదమే. ఇంట్లో పెద్దవాళ్ళని పెద్ది అంటారు, పెద్దమ్మని పెద్ది అంటారు. ఇలా ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఒక్కో రకమైనటువంటి నానుడి ఉంది అది పెద్ది అనేదానికి. సో ఇక్కడ చూస్తే మనకి అతను పెద్ది అంటే ఇంట్లో ఒక పెద్ద కొడుకు లాగా చాలా బాధ్యతతో వ్యవహరించే వాళ్ళలాగా మనకి అనిపిస్తూ ఉన్నాడు. దీనికి స్పోర్ట్స్ డ్రామా కలిపారు అనేది మనకు తెలుస్తున్న విషయం. ఎందుకంటే రెండు పోస్టర్లు రిలీజ్ చేశారు. రెండో పోస్టర్లో అతను క్రికెట్ బ్యాట్ పట్టుకొని ఉన్నాడు, వెనక ఒక క్రీడా మైదానం కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి పైగా ఏంటంటే ఫైట్ ఫర్ ఐడెంటిటీ అని చెప్పేసి కూడా అందులో క్యాప్షన్ పెట్టాడు రామ్ చరణ్. దాన్ని బట్టి ఒక తన అస్తిత్వం కాకుండా తన సమాజం ఏదైతే ఉందో, తన జాతి ఏదైతే ఉందో దానికి ఒక గుర్తింపు కోసం అతను పోరాడేవాళ్ళలాగా మనకి అర్థం చేసుకోవచ్చు మనం. సో ఇట్లా అంటే నిన్న ఆయన బర్త్డే కాబట్టి రామ్ చరణ్ది ఇలా ప్రస్తుతం ఆయన ఏ సినిమా అయితే చేస్తున్నారో ఆ సినిమా వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు. సో దాంతోపాటు సో ఆయన స్నేహితులు అనేవాళ్ళు, అలాగే ఆయన బంధువులు ఆయనకి విషయం చెప్పారు. తండ్రి విషయం చెప్పాడు చిరంజీవి గారు, అలాగే వాళ్ళ మేనత్త బాబాయ్ కొడుకు అయినటువంటి వరుణ్ తేజ్ చెప్పాడు, అలాగే మేనత్త కొడుకు అయినటువంటి సాయి ధరమ్ తేజ్ నా బండ ప్రేమ అని చెప్పేసి బండ బండ అని, నీ బండ బామర్ది నీకేమి ఇవ్వగలడు బండ ప్రేమ తప్ప అని చెప్పేసి అతను కూడా ఒక సరదాగా కొంచెం ఇదిగా ఉంటాడు కాబట్టి, పుష్టిగా ఉంటాడు కాబట్టి అందుకని బండ బండ అనే మాట వాడాడేమో మనకు తెలియదు కానీ బట్ అది ఒక సరదా టోన్లో అతను చేశాడు. ఇలా కొంతమంది చేశారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా చూసేది ఏంటంటే రామ్ చరణ్ బర్త్డేకి అల్లు అర్జున్ విషయం చెప్తాడా లేదా అనేది.
అవును.
సో సోషల్ మీడియా ద్వారా అయితే అతను ఏ ప్లాట్ఫామ్ ద్వారా కూడా విషయం చెప్పినట్లుగా మన దృష్టికి రాలేదు. దానే ఇప్పుడు హైలైట్ చేస్తూ ఉన్నారు. ఇది యాక్చువల్గా ఏంటంటే చూస్తే అంటే వాళ్ళు ఏమైనా ఫోన్లో చెప్పుకుంటారేమో మనకైతే తెలియదు. ఈవెన్ మిగతా ఇప్పుడు ప్రభాస్ కూడా మనకి ఎక్కడా చెప్పినట్టు కనిపించలేదు. అట్లా మిగతా హీరోలు కూడా ఎవరు ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా విషయం చెప్పినట్టు కనిపించలేదు.
అవును.
కాకపోతే వాళ్ళు సోషల్ మీడియా ద్వారా చెప్పకపోవచ్చు కానీ బట్ పర్సనల్గా ఫోన్లు చేసి చెప్పుకుంటారు. మహేష్ బాబు కూడా పర్సనల్గా ఫోన్ చేసి విషెస్ చెప్పాడని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. రాత్రి నిన్న అంటే మొన్న రాత్రి ఉపాసన ఇచ్చినటువంటి బర్త్డే బ్యాష్లో నమ్రతా శిరోద్కర్ ఉంది. సో కాబట్టి వాళ్ళందరూ కూడా అట్లా చెప్పుకున్నారు కాబట్టి అది ఎవరికి పేచీ లేదు. కానీ అల్లు అర్జున్ అటు ఫోన్ చేసి చెప్పినట్టుగా కానీ, లేకపోతే ఆ బర్త్డే బ్యాష్లో ఆయన ప్రజెన్స్ కానీ ఆయన మిసెస్ ప్రెజెన్స్ కానీ ఎక్కడా కనిపించలేదు. సో అట్లాగే సోషల్ మీడియాలో కూడా ఆయన ఎక్కడా కూడా దీని మీద స్పందించలేదు. దీన్ని ఇప్పుడు హైలైట్ చేసి అందరూ కూడా అల్లు అర్జున్ విషెస్ చెప్పలేదు రామ్ చరణ్కి బర్త్డేకి. సో ఆ మధ్య అది జరుగుతూ ఉంది, ఆ కోల్డ్ వార్ అనేది ఇంకా నడుస్తూ ఉందని. కానీ యాక్చువల్గా చూసుకుంటే లాస్ట్ ఇయర్
అంటే సార్ ఇక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయంటారా? ఎందుకంటే ఇక్కడ చాలామంది ఇప్పుడు ఎప్పుడైతే త్రిబుల్ ఆర్తో రామ్ చరణ్ గారు పాన్ ఇండియా లెవెల్లో ఎదిగిపోయారో దాని తర్వాత వెంటనే అంటే పుష్ప 1 పక్కన పెడితే పుష్ప 2తోని ఇంకా అసలు రికార్డులు బద్దలు కొట్టేసిండు మన అల్లు అర్జున్ గారు.
అవును,
సో ఇక్కడ దానివల్ల అంటే రామ్ చరణ్ గారు ఏమైనా హట్ అవ్వడము అంటే ఇలా ఏమైనా ఉంది? ఎందుకంటే ఇద్దరు పాన్ ఇండియా స్టార్స్ అయిపోయారు కాబట్టి ఇలా ఏమైనా అంటే ఇక్కడ ఫ్యాన్స్ని పక్కన పెడితే వీళ్ళిద్దరికి ఇలా ఏమైనా కొంచెం హట్ అవ్వడము అలా ఏమైనా చిన్న ఇష్యూస్ అనేటివి జరిగాయా?
ఒకరి సినిమా హిట్ అయితే ఇంకొకరు హర్ట్ అయ్యి ఎందుకు హర్ట్ అవుతారు, అట్లా కాదు. కాకపోతే వాళ్ళ మధ్య తెలియకుండా ఒక రైవలరీ ఉంటుంది. ఎందుకంటే చిరంజీవి గారి లెగసీ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించే వాళ్ళు ఎవరు అనే దాని మీద ఒక భిన్నాభిప్రాయాలు కనిపిస్తూ ఉంటాయి మనకి. సరైన వారసుడు అని చెప్పేసి రామ్ చరణ్ అనేవాళ్ళు ఉన్నారు. కాదు రామ్ చరణ్ కాదు, నిజానికి అటు కొణిదెల లెగసీని ఇటు అల్లు లెగసీని రెండింటిని కూడా క్యారీ చేసేవాడు అల్లు అర్జును అని చెప్పేసి ఆయన అభిమానులందరూ కూడా ఆయన గురించి గొప్పగా మాట్లాడుకోవటం ఇదంతా మనకి కనిపిస్తూ ఉంటుంది. అంతకు మించి అక్కడ ప్రొఫెషనల్గా ఆ రైవలరీ ఉంటుంది కానీ పర్సనల్ రైవలరీ ఏమీ ఉంటుందని నేను అనుకోను. బట్ మనసులో ఉంటుంది. యాక్చువల్గా చిరంజీవి గారు అంటే చిరంజీవి గారి తర్వాత ఆయన వారసత్వాన్ని రామ్ చరణే కదా కొనసాగించాలి అనేటువంటి అభిప్రాయం mega అభిమానుల్లో ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు అల్లు అర్జున్ని యాక్సెప్ట్ చేయరు అక్కడ. సో చిరంజీవి వారసుడు అంటే రామ్ చరణ్ అంటారు కానీ అల్లు అర్జున్ అంటారు కదా. కాకపోతే అసలు రామ్ చరణ్ కంటే కూడా అల్లు అర్జున్ ఇంకా మోర్ టాలెంటెడ్ అనో లేకపోతే ఇంకా మంచి డ్యాన్సర్ అనో, సో అసలు సిసలైన వారసుడనో ఇట్లా ప్రొజెక్ట్ చేయడానికి ఆయన అభిమానులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందువల్ల ఇది యాక్చువల్గా ఆ రెండు ఇంటి పేర్లకు సంబంధించి కూడా రెండుగా విడిపోయినట్టు మనకు కనిపిస్తుంది. అభిమానులు ఈయనదేమో mega ఫ్యాన్స్ అయితే ఆయనదేమో అల్లు అర్జున్ అని ఆయనే పెట్టుకున్నాడు కదా. సో ఇది ఈ సోషల్ మీడియాలో జరిగేటువంటి ఈ యుద్ధం ఏదైతే ఉందో ఎంతో కొంత అనివార్యంగా వాళ్ళ మీద కూడా పడుతుంది ఇది. సో వాళ్ళకు బయటికి ప్రత్యక్షంగా చెప్పకపోయినప్పటికీ కూడా బహిర్గతం చేయనప్పటికీ కూడా మనసుల్లో ఖచ్చితంగా ఉంటుందిగా.
సో నేను నిరూపించుకోవాలి, నేనే టాప్ అని నిరూపించుకోవాలి, నాదే పైచేయి కావాలి అని ఏ మనిషికైనా అంతర్గతంగా ఉంటుంది. ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకైనా సరే, మన పక్కన ఎవరున్నా కానీ, మన కొలీగ్స్ ఉన్నారనుకోండి, మన ఈ అందరిలోకి మనం మెరుగైనటువంటి the best అనిపించుకోవాలి, టాప్లో ఉండాలి అనేటువంటి ఆ కోరిక బలంగా ఉంటుంది.
అవును, మనమే బెస్ట్ అండ్ టాప్లో ఉండాలి. అవును.
సో వాళ్ళు మనుషులే కాబట్టి ఇద్దరిలో కూడా అది ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ రకమైనటువంటి ఉంటుంది కానీ బహిర్గతం చేసుకోరు. సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో కాకపోయినా ఆయన బర్త్డేకి ఈయన కానీ, ఈయన బర్త్డేకి ఆయన కానీ విషెస్ చెప్పుకున్నటువంటి దాఖలాలు కనిపించలేదు. అంటే ఇంకా ఇది రాలేదు, ఇంకా వచ్చే నెలలో ఇంకా కొద్ది రోజుల్లోనే అల్లు అర్జున్ బర్త్డే కూడా రాబోతుంది 8th ఏప్రిల్లో.
అవును.
మరి అప్పుడు ఈయన కూడా అదే పని చేయొచ్చు. పోయిన సంవత్సరం చూసుకుంటే ఇద్దరు కూడా ఎవరు పుట్టినరోజుకి ఎవరు కూడా ఆ సోషల్ మీడియా వేదికగా మాత్రం స్పందించాల, శుభాకాంక్షలు తెలియజేయలేదు. ఫోన్ ద్వారా ఏమైనా చేసుకున్నారా అనే విషయం కూడా ఎక్కడ కూడా బయటికి రాల. ఈవెన్ వాళ్ళిద్దరూ కూడా ఎక్కువగా అంత క్లోజ్గా ఉన్నట్లుగా కూడా, ఉపాసన స్నేహారెడ్డి కూడా అంత క్లోజ్గా ఉన్నట్లుగా కూడా మనకు ఎక్కువ కనిపించవు ఫోటోలు.
అవును.
ఇప్పుడు ఉపాసన నమ్రత క్లోజ్గా ఉన్న ఫోటోలు కావాలంటే చాలా కనిపిస్తాయి మనకి. సో ఏదో ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయిన సందర్భాల్లో మాత్రమే వాళ్ళు ఒక చోట ఉన్నట్టు కనిపిస్తారు. కానీ సో మిగతా టైంలో ఒక స్పెషల్ అకేషన్స్లో వీళ్ళిద్దరూ ప్రత్యేకంగా కనిపించి సన్నిహితంగా ఫోటోలు దిగటం అట్లాంటిది ఉన్నట్టుగా అయితే మనకి కనిపించదు. బహుశా ఉన్నా కానీ అరుదుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో అందుగురించి ఇప్పుడు అల్లు అర్జున్ విషయం చెప్పలేదు అనే దాన్ని ఎక్కువ హైలైట్ చేస్తూ కొంతమంది, సో నడుస్తూ ఉంది ఇద్దరి మధ్య ఆ రైవలరీ నడుస్తూ ఉంది అనేటువంటి దాన్ని ఫోకస్ చేస్తూ ఉన్నారు. మేబీ వాళ్ళు ఒకవేళ పర్సనల్గా చెప్పుకున్నారో లేదో మనకైతే తెలియదు. సోషల్ మీడియాలో మాత్రం ఈ యుద్ధం నడుస్తూనే ఉంటుంది అనుకోవాలి.
Thank you sir.
Thank you.